హాయ్ హలో అండి, ప్రైజ్ లార్డ్. దేవుని నామానికి మహిమ కలుగును గాక. నేను మీ బ్యూలా బ్లెస్సీని. ఎంతో ఉత్సాహంగా ఎదురు చూస్తున్న రోజు రానే వచ్చిందండి. అదే September seventh F M B V carnival ఉంది కదా, దాని గురించి మాట్లాడుతున్నాం. మేము మా సంఘస్థులు సహకారంతో మాల్టో పిల్లల చదువు కోసము ముందుకు వచ్చాము. మా తరపున ఒక స్టాల్ పెట్టాము.
అవును.
బిర్యానీ స్టాల్ అయితే మేమైతే ఏర్పాటు చేసాము. దానికి కావాల్సిన మసాలా ఐటమ్స్, కారం అన్నీ అయితే రెడీ చేసుకొని ప్రిపేర్ చేసుకొని పెట్టుకున్నాం. ఎగ్స్ అయితే బాయిల్ చేసేస్తున్నాం. ఇదిగోండి, కర్రలు పోయాను, ఒక చిన్న స్టవ్ యూజ్ చేసాము.
అయితే ఆ
ముందు రోజు రాత్రి నిద్రే పట్టలేదు, ఎప్పుడు మార్నింగ్ అవుతుందా అని ఎదురు చూస్తూనే ఉన్నాను. తెల్లవారుగానే ఐదు గంటలకి ప్రేయర్ చేసి కట్టింగ్తో మా పని ప్రారంభించాము. మా సంఘస్థులు కూడా ఐదు గంటలకే వచ్చి మొత్తం పనులన్నీ కట్టింగ్, మసాలా రెడీ చేసుకోవడంలో అన్నిట్లోనే సహకరించారు. చూస్తున్నారు కదండి, ఏ క్వాలిటీలో కానీ క్వాంటిటీలో కానీ మేమైతే కాంప్రమైజ్ అవ్వలేదు. చేసేది చాలా బెస్ట్గా చేయాలి అని ఒక two years back biryani rice కూడా ఏర్పాటు చేసాము. ఓల్డ్ రైస్ కూడా చాలా బాగా దొరికింది మాకు. చూసారు కదండి, ఎగ్స్ అయితే బాయిల్ అవుతున్నాయి. ఇప్పుడు కర్రల పొయ్యి మీద మేమైతే చేసేస్తున్నాము. రెస్టారెంట్ స్టైల్లో అయితే మొత్తం వంటలన్నీ ప్రారంభించాము. Chicken fry piece biryani, butter chicken curry, chicken fry ఇవన్నీ అయితే ప్రారంభించాము. చూసారు కదండి ఎంత బాగుందో, టేస్టీ టేస్టీగా అయితే చేస్తున్నాము. చూసారు కదండి, సంఘస్థుల సహకారంతో మమ్మీ అయితే మొత్తం వంటలన్నీ అయితే ప్రారంభించారు. చిక్ ఇది అయితే బిర్యానీ, చికెన్ బిర్యానీకి మొత్తం అంతా చేస్తున్నారు. ఇదిగోండి, చికెన్ ఫ్రై అయితే రెడీ అయిపోయింది. చాలా బాగా చేసాము. మమ్మీ అయితే చాలా రెస్టారెంట్ స్టైల్లో చేశారు. నేనైతే చాలా ఎక్సైటెడ్గా ఉన్నాను. చూడండి, విమ్లాక చికెన్ ఫ్రై టేస్ట్ చేస్తున్నారు. ఎలా ఉందక్క? సూపర్ ఉందంటున్నారు. మా సంఘస్థులు అయితే ఈ యొక్క ప్రోగ్రాంకి ఎంతో సహకరించారు. సాయం చేసిన ప్రతి ఒక్కరికి దేవుడు మరీ ఎక్కువగా దీవించునుగాక. ఇలాంటి మరి ఎన్నో కార్యక్రమాలు చేయాలని ఆశిస్తున్నాము మేమైతే. చూడండి, ఫ్రై ఫ్రై అయితే మొత్తం అంతా రెడీ అయిపోయింది. మొత్తం వంటలన్నీ ఇలాగే ఎంతో ఫాస్ట్గా వంటలన్నీ రెడీ అయిపోయి మేమైతే ప్యాకింగ్ కూడా చేసేసాము. అసలు బటర్ చికెన్ కర్రీ అయితే అచ్చం రెస్టారెంట్ స్టైల్లో వచ్చింది, చాలా బాగుంది. దాంట్లో ఇంకా బటర్ కూడా చాలా ఎక్కువ వేశారు. బిర్యానీలోకి నెయ్యి, కాజు కూడా రెడీ చేసేస్తున్నాము. ఎంతో టేస్టీగా ఉంది. అదిగోండి చూడండి, ఎంతో కలర్ఫుల్గా బిర్యానీ అయితే రెడీ అయిపోయింది. వంటలన్నీ అయిపోయాయి కదండి, మొత్తం వంటలన్నీ అయిపోయాయి కాబట్టి ప్యాకింగ్ అన్నీ చేసేసుకొని మేమైతే రెడీ అయిపోయాము. మేము మేము మా సంఘస్థులమందరం అక్కడికి వెళ్ళడానికి అయితే మేము వెహికల్స్లో మేమైతే సిద్ధపడ్డాము. అక్కడికి వెళ్ళిన తర్వాత మేము కొంచెం అనుకున్న సమయానికి వెళ్ళలేకపోయినప్పటికీ ఫాస్ట్గానే ఫాస్ట్గానే మొత్తం అన్నీ ఒక హాట్ కేక్స్ లాగా అన్నీ అమ్ముడిపోయాయి. అక్కడ వచ్చిన అమౌంట్ మేమైతే అందించేసాము మాల్టో పిల్లల కోసం అయితే మేము అది చేసాము. అక్కడ మేము ఒక సాంగ్ కూడా పాడాము, నేను మా అక్క. మా అక్కకైతే ఒక బ్యాగ్ కూడా గిఫ్ట్ వచ్చింది. తనైతే చాలా హ్యాపీ అయిపోయిందండి. ఈ కార్యక్రమం అయితే ఎంతో చక్కగా అయింది, ఎంతో ఆశీర్వాదకరంగా జరిగింది. ఇందును బట్టి దేవునికి ఎంతో కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాము. ఈ ప్రోగ్రాం నిమిత్తం సహకరించిన మీ అందరికీ ప్రభు పేరిట వందనాలు చెల్లిస్తున్నాం. దేవుడు మీ అందరినీ దీవించునుగాక. ఆమెన్. ఈ వీడియో చేయడానికి లేట్ అయినప్పటికీ మరొక ముఖ్యమైన విషయం మీ అందరికీ అందించాలని ఈ వీడియో ద్వారా మీ మేమైతే ముందుకు వచ్చాము. విజయవాడ వరద బాధితుల కొరకు సహాయం చేయాలని మమ్మీ డాడీ వాళ్ళైతే ప్రయాసపడుతున్నారు. వాళ్ళ యొక్క ప్రయాస ప్రయాసంలో మీరు కూడా పాలిభాగస్తులు అవ్వాలని నేనైతే కోరుకుంటున్నాము. ఎవరైతే మన సహోదరులు విజయవాడలో ఉన్న వాళ్ళు బాధపడుతున్న ప్రతి ఒక్కరు ప్రతి ఒక్కరి కొరకు సహాయం చేయాలని ఎవరైతే ఆశపడుతున్నారో వాళ్ళందరూ మీరు కూడా మమ్మీ వాళ్ళతో సహకరించాలని నేనైతే నేనైతే ఆశిస్తున్నాను. మనం అందరం కలిసి అయితే వెళ్ళి వాళ్ళకి సహాయం చేయలేం కనుక వెళ్ళే వారికి మనం సహాయం చేద్దాము. మమ్మీ డాడీ వాళ్ళు అయితే అక్కడికి వెళ్ళబోతున్నారు. వాళ్ళకి వాళ్ళు వెళ్ళిపోతున్నారు కాబట్టి మీ అమూల్యమైన విలువైన సహకారం వాళ్ళకి మీరు అందిస్తామని, వాళ్ళు మన సహోదరులు కాబట్టి వాళ్ళకి మీ చేతనైన సహాయం అందిస్తారని నేను కోరుకుంటున్నాను. కాబట్టి విజయవాడ కోసం, విజయవాడలో బాధపడుతున్న ప్రజల కొరకు మీ అందరూ ప్రార్థించండి, వారి కొరకు సహకరించండి, తర్వాత సహాయం చేయండి. ఇంకా ఏమైనా డౌట్స్ ఏమైనా అయితే ఉంటే మమ్మీ డాడీ వాళ్ళ నెంబర్ డిస్ప్లే చేస్తున్నాను, ఆ నెంబర్కి మీరు కాల్ చేయండి. అదే ఫోన్ నెంబర్, ఫోన్పే నెంబర్ కూడా మీకు తోచినంత మీరు వాళ్ళ కొరకు సహకరించవచ్చు. Thank you everyone. దేవుడు మీ అందరినీ దీవించును గాక. ఆమేన్.
Thank you for watching this video. If you like this video, please like, share and subscribe this video. Thank you.